చాలా మంది అధికారంలోకి వచ్చే ముందు మరి ఇచ్చిన మాటలు మర్చిపోతే కాంగ్రెస్ మాత్రం ఇచ్చిన గ్యారంటీకి గ్యారంటీ ఇస్తూ అమలు చేస్తూ ముందుకు పోతుంటే మరి పక్కన ఓడిపోయినటువంటి బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి నచ్చక రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన డెబ్బై ఐదు ఎనభై రోజులలోనే కోట్లాది రూపాయల యొక్క మరి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తూ పేదరిక నిర్మూలన కోసం, ముఖ్యంగా గత ప్రభుత్వంలో పేదవాళ్ళు బస్సు ఎక్కాలంటే మరి వేల రూపాయల రేట్లు ఉండేది. కానీ ఈరోజు పేదలో ఉన్నటువంటి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చి ప్రతి ఇంట్లో ప్రతి మహిళ ఐదారు వేల యొక్క మరి భారం వాళ్ళ మీద పడకుండా తగ్గించింది కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో పేదవాళ్ళ ఇంట్లో రెండు బుగ్గలు ఒక ఫ్యాన్ ఉంటే వందల వేల రూపాయలు కరెంటు బిల్లులు వచ్చేది. కానీ ఈరోజు రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇచ్చి జీరో బిల్లు చేతులు పెడుతుంటే మరి పేదల కళ్ళల్లో ఆనందం, కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా వస్తుంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఇవన్నీ చూసి మరి విమర్శలు పెడతా ఉన్నారు. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి సోనియమ్మ నాయకత్వంలో గృహలక్ష్మి కావచ్చు, మరి మహిళా పథకాలు కావచ్చు, అనేక మహాలక్ష్మి కావచ్చు చేస్తూ మహిళల్ని లక్షాధికారులు కాదు కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి లక్ష్యాన్ని నిర్దేశించి మా అందరి ముందట పెడుతుంటే అందరం కష్టపడుతుంటే మరి ఆనాడు గడిల నుంచి వాళ్ళు బయటికి రాలేదు. ఈ రోజు రకరకాల సమస్యలతో మరి మేము ఈదుకుంటూ కనీసం జీతం ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఆ బడ్జెట్లో. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఫస్ట్ తారీఖు కల్లా ఉద్యోగులకు, గవర్నమెంట్ ఉద్యోగులకు నెల కల్లా జీతాలు వస్తున్నాయి, దాన్ని కూడా సహించలేకపోతున్నారు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళా నాయకత్వాన్ని ఎంకరేజ్ చేసే పార్టీ. ఆనాడు ఇందిరమ్మ కాడ నుంచి ఈనాడు సోనియమ్మ వరకు రాజకీయంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, విద్యలో కానీ మరి సమాన అవకాశాలు కల్పించేందుకు ముందుకొచ్చిన పార్టీ. నిన్నగాక మొన్న మరి కవితమ్మ అంటారు, పాప ఆమె బాగా ఆశపడ్డది, ఈసారి గవర్నమెంట్ వస్తుంది, మా అయ్య కుర్చీ నుంచి దిగిపోతే నేనే కూర్చుంటా నేనే కూర్చుంటా అని. ఎందుకంటే ఆమె ప్రజలు ఓడించినా కూడా ఆగలేదు. ఆరు నెలల్లో మళ్ళీ ఎమ్మెల్సీ పదవి తీసుకొని వచ్చి పాప ఎంతో మంది మరి రాజకీయ పదవులు లేకున్నా పిల్లలు ఫెయిల్ అయితే మరి సప్లిమెంటరీకో యాన్యువల్కో ఎదురు చూస్తారు. కానీ అట్లా లేకుండా ఆమె మేనేజ్మెంట్ కోటాలో తండ్రి నుంచి తెచ్చుకొని ఈరోజు నిరుద్యోగ మహిళలకు, నిరుద్యోగ యువతకు వేలాది ఉద్యోగాలు ఇస్తా అంటే మరి జీవో నెంబర్ మూడు ద్వారా మహిళలకు అన్యాయం చేస్తారని దొంగ దీక్షలు చేస్తారు. మహిళలకు అన్యాయం చేసే పార్టీ కాదు, మహిళల్ని అగ్రభాగాన నిలబెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ.